పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క దివ్యనామమున ఈనాటి పవిత్ర వాక్య ధ్యానమునకై మీకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాడు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యపట్నములు ప్రత్యేకంగా మనము క్రిస్మస్ పండుగకు ముందుగా తండ్రి అయిన యెహోవా దేవుని త్రిత్వేకములో తండ్రితత్వం గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఇప్పుడు పండుగ ముగించిన సందర్భంగా మరల మనము తండ్రి అయిన యెహోవా దేవుని త్రిత్వేకంలో తండ్రితత్వమును ధ్యానించుకుంటూ 34వ పాఠంగా మనం ఈ పాఠాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ పాఠంలోనికి వెళ్ళబోయే ముందు మనం మన తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రభు తండ్రి యెహోవా, మీ ఘనతను పొగడటం ఎవరి తరం? మీ మహిమను స్తుతించటం, కీర్తనలు పాడటం ఎవరికి సాధ్యమవుతుంది? ప్రభువా, మీ ఆలోచనను గ్రహించటం ఏ ప్రవక్తకు సాధ్యమవుతుంది ప్రభు? అదేవిధంగా మీరు మాకు మరలా ఈ రోజు నుంచి అనుగ్రహించబోతున్నటువంటి మీ తండ్రితత్వం గురించి మేము వివిధ పవిత్ర వాక్యములను, మీ పవిత్ర వాక్యములను చదివి ధ్యానించుకుని పోవచ్చుండగా మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాపైకి అనుగ్రహిస్తూ మీ యొక్క తండ్రితత్వమును ఇసుమంతలో కొంచెమన్నా నేర్చుకొని మా జీవితాలను దేవా తరింపు చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అయిన యెహోవా దేవుడు అనుగ్రహించినటువంటి వారి యొక్క పవిత్ర వాక్య వచనాలు ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు. ఇశ్రాయేలీయులు యొర్దాను నదికి తూర్పు వైపున ఎడారి యందు నివసించుండగా మోషే పలికిన పలుకులివి. అప్పుడు వారు సూపు చెంత యొర్దాను ఆవలి ఆరాబా లోయలో మకాము చేయుచుండిరి. వారికి ఒకవైపు పారాను, మరొక వైపు తోఫేలు లాబాను, హసేరోతు, దీసహాబు నగరములు కలవు. హోరేబు నుండి శేయీరు కొండ మీదుగా కాదేషు బార్నియాకు 11 రోజుల ప్రయాణము. ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వెడలి వచ్చిన 40వ ఏట 11వ నెల మొదటి రోజున ప్రభువు ఆజ్ఞాపించిన సంగతులన్నింటినీ మోషే వారికి ఎరిగించెను. అప్పటికే మోషే హెష్బోనున పరిపాలనము చేయుచున్న అమోరియా రాజు సీహోనును ఆష్టారోతు, ఎద్రేయి నగరములలో పరిపాలన చేయు బాషాను రాజు ఓగును ఓడించి ఉండెను. ప్రజలు యొర్దానునకు తూర్పు దిశన మోవాబు మైదానమున వసించుచుండగా మోషే ఈ ఉపదేశమును వినిపించెను. ఇది తండ్రి దేవుని యొక్క వాక్కు. తండ్రి దేవా, మీకు స్తుతులు కలుగును గాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాలను బట్టి మనకు మన తండ్రి అయిన యెహోవా దేవుడు ఈరోజు అనుగ్రహించినటువంటి వాక్యాల ముఖ్యాంశము మోషే నిర్గమ కాలంలో ఇజ్రాయేల్ ప్రజల యొక్క విశ్వాసాన్ని బలపరచుట. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిజమైన దేవుడు ఎవరో ఒక్క నాస్తికులకు తప్ప సమస్త మానవాళికి యెహోవాయే నిజమైన దేవుడని తెలుసు. అంతెందుకు, సమస్త మానవాళికి ఆశలు పుట్టించి, కోరికలు రేకెత్తించి, పాపాల వైపు పరిగెత్తించి, ప్రతి మానవుణ్ణి తన వైపు ఆకర్షించి, అటు పిమ్మట అందరి జీవితాలను అంధకార బంధనం చేయు జిత్తులు మారి సాతానుకు కూడా తెలుసు త్రిత్వేక దేవుడే నిజమైన దేవుడని. ఆ దేవుడక్కడే ఎంతటి పాపినైనా అమితంగా ప్రేమిస్తున్నాడని, అలాగే ఆ దేవుణ్ణి అమితంగా ప్రేమించు మానవులు ఎవరైనా తన వలె తన సోదరులను ప్రేమిస్తారు. అలాగే ప్రవక్తలైన బోధకులైనా కూడా అలాగే ప్రేమిస్తారు. అలా తన సోదరులను, తన ప్రజలను అమితంగా ప్రేమించిన వారిలో నూతన నిబంధనలో యేసుక్రీస్తు దేవుడైతే, పాత నిబంధనలో మోషే ప్రవక్త ప్రథమ స్థానంలో ఉంటారు. అందుకు రుజువుగా యేసుక్రీస్తు ప్రభువు తన ప్రజలకు ప్రాణమిస్తే, మోషే ప్రవక్త యూదామత చట్టాన్ని ఇచ్చారు ఇజ్రాయేల్ ప్రజలకు. ఆ యూదామత నియమ నిబంధనను స్థిరీకరిస్తూ మోషే ప్రవక్త లేవీయ కాండము, సంఖ్యాకాండములలో, నిర్గమకాండములలోను, అనగా ఐగుప్తు నుండి కనానుకు దేవుడు అబ్రహాము సంతతికి ఇస్తానన్న వాగ్దాన భూమిని నడిపించు 40 సంవత్సర కాలంలో యెహోవా దేవుని యొక్క దైవత్వమును లేక ప్రేమను ప్రత్యక్షంగా చూపిస్తున్న సమయంలో యెహోవా దేవుడు వారికి మోషే ప్రవక్త ద్వారా ఇచ్చిన దైవ ఆజ్ఞలు అనగా 10 ఆజ్ఞలు, తదుపరి కుటుంబ సామాజిక నియమ నిబంధనలు క్రోడీకరించి యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన వారితో చేసుకున్న ఒడంబడిక ప్రజలు యెహోవా దేవునికి ఇచ్చిన మాట పట్టు వెరసి ఇజ్రాయెల్ ప్రజలు ఒక అజేయమైన భక్తియుతమైన జాతిగా లేక యూదమత జాతిగా ఆవిర్భవించింది. దీనికంతటికీ కారణం ప్రప్రథమంగా తండ్రి అయిన యెహోవా దేవుడు అయితే, రెండవ వ్యక్తి తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకున్న మోషే ప్రవక్త. మోషే ప్రవక్త యెహోవా దేవునితో ఎంత సాన్నిహిత్యం పొందాడు అంటే ఇజ్రాయెల్ ప్రజలకు మోషే ప్రవక్తే భూమిపై దేవుడంతటి వానిగా భావించారు. మోషే ప్రవక్త పలికిన ప్రతి పలుకు యెహోవా దేవునిదేనని పూర్తిగా భావించేవారు. వారు అనుకున్నట్లుగానే మోషే ప్రవక్త కూడా ఇజ్రాయెల్ ప్రజలకు అంతే విధముగా ప్రాతినిధ్యం వహించి దేవుని ప్రతి పలుకును ఇజ్రాయెల్ ప్రజలకు తెలిపేవాడు. అలాగే ఇజ్రాయెల్ ప్రజలు ప్రతి అవసరం, ఇష్టం, అయిష్టం, కోపతాపాలు అన్నీ వారి ఇరువురికి తెలియజేసేవాడు. ఈ ప్రక్రియలో మోషే ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలను దేవుని తరువాత అమితంగా ప్రేమించాడు అని చెప్పుటకు ఈ పవిత్ర బైబిల్ గ్రంథంలోని ద్వితీయోపదేశ కాండమే రుజువు. అదెలా చెప్పగలమంటే, తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్త అహరోనులు సీను ఎడారిలో మెరీబా వద్ద తన నామమును అపవిత్రపరిచి తనపై తిరుగుబడినందుకు అహరోనుతో పాటు మోషే ప్రవక్తకు కూడా కనాను దేశంలోనికి ప్రవేశింపనివ్వకపోవుట చేత అందుకు కించిత్తైనా విచారము కానీ దుఃఖము కానీ మోషే ప్రవక్త వ్యక్తపరచకుండా ఎంతో మనోనిబ్బరంతో దేవుని చిత్తాన్ని అంగీకరించి తాను దేవునిచే మోక్షమునకు కొనిపోయిన పిమ్మట తను ప్రేమించిన ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడ అవిశ్వాసులై విగ్రహారాధకులై ఎక్కడ యావే నుండి దూరంగా వెళ్ళి విగ్రహారాధకులై మతభ్రష్టులై పోతారో అని భయముతోనూ బాధతోనూ కాపరిలేని మందగా అవుతారు, ఎక్కడ అవుతారోనని భయంతోనూ బాధతోనూ ఆవేదనతోనూ ఇజ్రాయెల్ ప్రజలు అందరినీ సమావేశపరిచి తండ్రి అయిన యెహోవా దేవుడు ఇచ్చిన సూచన మేరకు యెహోషువను నాయకునిగాను అభిషిక్తుని చేసి ఇజ్రాయెల్ ప్రజల నాయకునిగాను అహరోను కుమారుడు ఎలియేజర్ను యాజకునిగాను నియమించి తన మరణ సమయము దగ్గరికి వస్తుండగా ఒక తండ్రి తన మరణిస్తున్న సమయంలో తను త్వరలో చనిపోతున్నానని తెలిసిన తండ్రి తన కుమారులకు హితబోధ చేసినట్లుగా, తిరిగిరాని లోకానికి వెళ్తున్న తల్లి తన బిడ్డలకు శుద్ధులు చెప్పినట్లుగా, ఒక గురువు తన శిష్యులకు తన చివరి గడియల్లో విద్యాబుద్ధులు చెప్పి నీతి సూక్తులు వల్లించినట్లుగా, నిజాయితీ కలిగిన న్యాయాధిపతి న్యాయ చట్టంలోని లోటుపాట్లన్నీ చెప్పినట్లుగా తన గుండెల లోతులో నుంచి ప్రేమ సూక్తులు వెలువడగా వాటిని తెలియజేశాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఎంతో గొప్పగా. అవి ఎంత సున్నితంగా చెప్పాడంటే మోషే పలికిన ప్రతి మాట ఇశ్రాయేలు ప్రజల గుండెలపై తరతరాలుగా ఈ భూమి ఉన్నంతకాలం వాటిని ఇశ్రాయేలు ప్రజలు పాటించినట్లయితే వారు మరణించినట్లే అని భావించేటంతగా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు సహోదరి సహోదరులారా. ఇందుకు రుజువుగా పవిత్ర బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలను తీసుకుందాం. మోషే ప్రవక్త గారు ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి దేవుని గురించి ఎంత గొప్పగా బోధించారో ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 7, 8 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ తండ్రి దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఈ విధంగా మోషే ప్రవక్త పలికారు. 7, 8 వచనాలు, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము. అవును మరి, మన దేవుడు పిలువగానే పలుకును. ఏ జాతికైనను ఏ జనులకైనను ఎంత గొప్ప జాతి జనులకైనను వారి దేవుడు మన దేవుని వలె చేరువలో ఉన్నాడా? ఏ జాతికైనను ఎంత గొప్ప జాతికైనను నేను ఈనాడు మీకు వినిపించిన న్యాయబద్ధమైన విధుల వంటి ఆజ్ఞలు చట్టములు కలవా అని తండ్రి దేవుని యొక్క మహిమాన్వితమైనటువంటి ప్రేమ గురించి మోషే ప్రవక్త గారు తెలిపారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా ఇంత గొప్ప దేవుని చట్టమును అనుసరించినట్లయితే వారు ప్రపంచంలోనే జాతులన్నిటికన్నా ఉన్నతమైన జాతిగా, వివేకము గల జాతిగాను, విజ్ఞత కలిగిన జాతిగాను, వారిని చూసిన వారు విస్తుపోయేలా పరిగణింపబడువారుగా తీర్చిదిద్దుతారు అని వారిని తండ్రి దేవునికి అత్యంత విధేయులుగా తీర్చిదిద్దారు మోషే ప్రవక్త గారు. ఇది సామాన్య విషయం కాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఈ విషయాన్ని మనం ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 6వ వచనంలో చదువుతాం. మరొక గొప్ప విషయం ఇక్కడ తండ్రి దేవుని యొక్క మహిమను మనం చవి చూస్తాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేమిటంటే ఒకే ఒక్క వ్యక్తి దాదాపుగా 6 లక్షల మంది పైన ఉన్నటువంటి ప్రజలను ఏకతాటిపై నడిపించారంటే ఇది సామాన్యమైన విషయం కాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అంతేకాదు, మోషే ప్రవక్త ఒక ప్రవక్తగానే కాకుండా ఒక ఆధ్యాత్మిక తండ్రిగా కూడా వారిని హెచ్చరిస్తున్నారు. ఈ విషయం ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 15వ వచనం నుంచి 18వ వచనం వరకు చదువుతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవునికి విధేయులుగా ఉండమంటున్నారు వారిని. ఎందుచేతనంటే ఇజ్రాయేల్ ప్రజలను సుదీర్ఘ ప్రయాణంలో అన్ని విధాలుగా, అనగా భయంకర జంతువుల నుండి, నరకయోగ్యమైన ప్రదేశాల నుండి, ఎడారుల నుండి, అడవుల నుండి, రాళ్ళు, కొండలు, గుట్టల ప్రదేశాల నుండి సురక్షితంగా వారిని నడిపించడమే కాకుండా నీరు లేని సమయంలో నీరు, ఆహారం లేని సమయంలో ఆహారం కూడా ఏది కొరత లేకుండా అనుగ్రహిస్తున్న దేవునికి ఎప్పటికప్పుడు కావలసినంతగా పుష్టికరమైన ఆహారంతో వారిని దేవుని యొక్క అనుగ్రహంతో వారికి అనుగ్రహిస్తూ వారికి వినయమును కూడా నేర్పారు. అందువలన భవిష్యత్తులో స్థితిపరులైనప్పుడు, ధనవంతులైనప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మా బలముతోనూ మా శక్తితోనూ సంపన్నులమయ్యాము అను ఆలోచన కూడా వారికి రాకూడదని ఒక నిజమైన తండ్రిగా ఇజ్రాయేల్ ప్రజలను హెచ్చరించారు మోషే ప్రవక్త. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి మోషే ప్రవక్త గారు ఇజ్రాయేల్ ప్రజలను ఎంతగా ప్రేమించారో మనకు అర్థమవుతుంది. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒక దేవుని ప్రవక్త దేవుడు ఇచ్చిన బాధ్యతను ఇంత అంకిత భావంతో నిర్వహించాడా, తనకు అప్పచెప్పిన ప్రజలను క్షేమం కొరకు ఇంతగా తప్పించుతాడా అన్నదానికి మోషే ప్రవక్తే నిజమైన రుజువు. ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి ఎదురు తిరిగినప్పుడు, దేవుడు వారిని శిక్షించాలని నిర్ణయించుకున్నప్పుడు ఇజ్రాయేల్ రక్షణకై దేవుని ఎంతగా దీనంగా ప్రార్థించారో చూడండి. నిర్గమకాండము 32వ అధ్యాయము 11వ వచనం నుంచి 14వ వచనము, ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 26వ వచనం నుంచి 29వ వచనం వరకు. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తన ఇజ్రాయేల్ ప్రజలను భవిష్యత్తును కూడా తండ్రి దేవునికి ప్రియమైన ప్రజలుగానే ఉండాలి అని తన సంరక్షణలో ఏ విధంగా తండ్రి దేవునికి ఇష్టలుగా తన ఆజ్ఞను పాటించేవారిగా పెంచబడి నడిపించబడ్డారో సాక్షాత్తు అలాగే ప్రేమించుటకు, నడిపించుటకు ప్రార్థించు మరొక ప్రవక్తను ఎన్నుకొనమని తండ్రి దేవుని ప్రార్థించారు. అంటే అంతటి గొప్ప ప్రవక్తను బహుశా ఈ భూపటలముపై కేవలం ఇజ్రాయేల్ ప్రజలే కాదు, అన్యులు కూడా చూసి ఉండరు. అంత గొప్ప వ్యక్తి ఇప్పటికీ కూడా పుట్టలేదు కూడా అని నిస్సందేహంగా చెప్పవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మోషే ప్రవక్త గారి యొక్క ప్రార్థనా ఫలితమేనేమో తండ్రి దేవుడు ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనంలో సర్పమును లేక సాతాను అణగదొరుకుటకు దానిని శపించిన విషయమును మోషే ప్రవక్త గారు మరొకసారి గుర్తు చేశారా అన్నట్లు ఇజ్రాయెల్ ప్రజలు రక్షణార్థమై యేసుక్రీస్తు జననమును గురించి మోషే ప్రవక్తకు మాట ఇచ్చినట్లుగా మనకు స్ఫురిస్తుంది. అంతేకాదు గౌరవ సహోదరి సహోదరులారా, ఒక తండ్రి తను లేకపోతే తన బిడ్డలు ఏమైపోతారో అని నిరంతరం తపిస్తూ తన తదనంతరం తన బిడ్డలు దారి తప్పకుండా నిరంతరం దేవుని భయంతో జీవించడానికి ఎలా తప్పిస్తాడో, అలాగే ఇజ్రాయెల్ ప్రజలు దైవ భయంలో జీవించాలను సదుద్దేశంతో, తపనతో వారికి ఒక మతమును స్థాపించి మత నియమములను, మతము ద్వారా దేవుని ఆరాధ్య నియమములను, విధానములను లిఖితపూర్వకముగా ఏర్పాటు చేసి తండ్రి దేవుడే స్వయంగా లిఖించి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలను మందసముగా ఏర్పాటు చేసి తనవలే ఒక ప్రవక్తను ఎన్నుకొనమని తండ్రి దేవుణ్ణి వేడుకొని ఒక మంచి ప్రవక్తను వారి ప్రజల నుండి ఎన్నుకుంటానని దేవుని నోటి నుండి మాట పట్టు తీసుకున్నాడు. అంటే మోషే ప్రవక్తకు ఇజ్రాయెల్ ప్రజల ఆధ్యాత్మిక, ఆర్థిక, ఆరోగ్య విషయములతో ఎంత శ్రద్ధ చూపించారో గమనించండి సహోదరి సహోదరులారా. అందుకే తండ్రి దేవుడు వారికి సాక్షాత్తు తన కుమారుడైన యేసుక్రీస్తుని పంపుదునని మాట ఇచ్చారా అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. మోషే ప్రవక్తలో తన ప్రజల యొక్క యోగక్షేమం గురించి ఎంతగా ఆలోచించారో చూడండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఈ విషయము ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 18, 19 వచనంలో మనం చదువుతాం. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయెల్ ప్రజలను తండ్రి దేవుని యొక్క చిత్తానుసారంగా వారిని నడిపించే సమయంలో ఆయన పడ్డ శ్రమలు అలాంటి ఇలాంటివి కాదు. ఇజ్రాయెల్ ప్రజల నుండి వ్యతిరేకత, చేదరింపులు, చిరాకులు, తిరుగుబాటులు, ధిక్కరింపులు, విమర్శలు, బెదిరింపులు, అన్నిటికీ మించి హత్యాయత్నాలు, వీటన్నిటికన్నా అత్యంత ఘోరమైనది సాక్షాత్తు దేవుడే ఇజ్రాయెల్ ప్రజలను సర్వనాశనం చేస్తానని కోపగించుకున్నారంటే ఇజ్రాయెల్ ప్రజలు మోషే ప్రవక్త నాయకత్వాన్ని ఎంతగా ఆటంకపరిచారో నిర్గమకాండం చదివితే మనకి ఎవరికైనా అర్థమవుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయెల్ ప్రజలపైన అంత పట్టలేని కోపం ఎవరికైనా వస్తుంది. దాంతోపాటు మోషే ప్రవక్తకు ఇన్ని భరించడం అంత అవసరమా అని మనకు అనిపిస్తుంది. వీటన్నిటినీ మోషే ప్రవక్త తండ్రి దేవుని పిలుపుకు కట్టుబడి తన బాధ్యతను అంత ఖచ్చితంగా నిర్వహించారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందుకే సాక్షాత్తు తండ్రి అయిన యెహోవా మోషే ప్రవక్తను ఈ భూమి మీద జన్మించిన నరులందరిలో మోషే ప్రవక్త మహావినయవంతుడు అని బిరుదును అనుగ్రహించారు అని చెప్పటంలో సందేహం లేదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇదే వాస్తవం. ఇంత నిక్కచ్చిగా, నిజాయితీగా నిండు హృదయంతో తండ్రి దేవుని యొక్క చిత్తానుసారముగా తనకు అనుగ్రహించినటువంటి బాధ్యతను నిర్వర్తించినందుకు ఫలితమైనేమో తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్తను సజీవంగా తన యొక్క సన్నిధానానికి స్వీకరించారు లేక తీసుకుని వెళ్ళారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇదే ఈ విషయాలను మనం ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చదువుకుంటాం. ప్రభువు నిర్ణయించినట్లే దైవభక్తుడైన మోషే మోవాబు మండలంలోనే గతించెను. ప్రభువు అతనిని బెత్సెయోరు పట్టణమును ఎదుట మోవాబు లోయలో పాతిపెట్టెను. కానీ నేటి వరకు అతని సమాధి ఎవరికి కంటపడలేదు. చనిపోవు నాటికి మోషే వయసు 120 ఏండ్లు అయినను అతని దృష్టి మందగింపలేదు, అతని శక్తి సన్నగిల్లలేదు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిస్వార్థంతోనూ నిజాయితీగా తండ్రి దేవుని యొక్క ఆజ్ఞను ప్రాణప్రదంగా స్వీకరించి శిరస్సు వహించి హృదయపూర్వకంగా వారి చిత్తాన్ని నెరవేర్చడమే జీవిత ధ్యేయంగా జీవించిన వారికి తండ్రి అయిన యెహోవా దేవుడు అనుగ్రహించే బహుమానము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ముగింపుగా మోషే ప్రవక్త గారిని ఆదర్శంగా తీసుకొని మనకు మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. ప్రస్తుత రోజుల్లో కాపర్లమని, బోధకులమని, గురువులమని, ప్రవక్తలమని, పీఠాధిపతులమని చెప్పుకుంటున్న గౌరవనీయులారా, ఎవరెవరు ఎంత శ్రద్ధగా ఎంతగా తండ్రి అయిన యెహోవా దేవుడు వారికి అనుగ్రహించినటువంటి సంఘమును, సంఘ ప్రజలను ఆత్మీయ జీవితముల వైపు నడిపిస్తూ వారి గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేవుడైన యెహోవా ఒక్కడే అని తెలుసు. స్థాపించిన సంఘము లేక తిరుసభ ఒక్కటేనని అందరికీ తెలుసు. మరి వీధికొక సంఘము ఎలా పుట్టుకొస్తున్నాయో మన ప్రభువుకే తెలుసు. దయచేసి అందరూ ఆత్మ పరిశీలన చేసుకోగలరని తండ్రి దేవుడు హెచ్చరిస్తున్నారేమో, పరిశీలించుకోగలరని దేవుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున మీకందరికీ మనవి చేస్తున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ దీవించి మోషే ప్రవక్త గారి ప్రార్థనలు మనందరిపై ఉండునట్లుగా ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఇంత గొప్ప ప్రవక్త అయినటువంటి మోషే ప్రవక్త గారికి నూతన నిబంధనలో క్రైస్తవ మత ఆద్యుడైనటువంటి మరొక మానవ కుమారునకు పోలికలుగా రేపు రాబోయే అంశంలో చదువుకుందాం, నేర్చుకుందాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.